అందరికీ ఎవరికైతే 70% అటెండెన్స్ ఉందో వాళ్ళందరికీ
ప్రతి ఒక్కరూ ఇది నేర్చుకునేది 10 మందికి ఉపయోగపడాలా, మీకు కూడా 10 రూపాయల ఆదాయం వచ్చేది చేసుకోవాలి. ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం బెనిఫిట్ పొందాలి. ఇవే కాకుండా మిగతా కూడా నేను క్లాత్ బ్యాగ్స్ కూడా చెప్పినారు. ఎక్కువ మనకు ప్లాస్టిక్ నిషేధించడం మనకి ఎక్కువ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ప్రతి ఇంట్లో కూడా ఇంకా రాబోయే కాలంలో మన సంచులు గుడ్డ సంచులే ఉండాలి. ఈ జూట్ బ్యాగ్ ప్లాస్టిక్ కవర్ లేకుండా చేసుకోవాలి. రైట్.
ఎవరు కానీ ప్లాస్టిక్ కవర్ వాడరు, ఎందుకంటే మీరే కదా ముఖ్యం, ఇళ్ళలో వాడేది మీరే కాబట్టి చూడండి. రెండోది, ఆ తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. మా ఇళ్ళ కాడికి వస్తున్నారు కదా వర్కర్స్, మీరు ఖచ్చితంగా తడి చెత్త సపరేట్గా ఇవ్వండి, పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. రెండు విషయాలు, ఒకటి ప్లాస్టిక్ వాడకూడదు, రెండు తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇచ్చి పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి.
వస్తానే కదమ్మా ఎప్పుడైనా మనం చెప్పి ఇంకా ప్లాస్టిక్ లేకుండా తడి చెత్త ఇస్తే ఎరువుగా మార్చుతారు. అక్కడ కంపోస్ట్ క్లోజ్ చేసినారు కదా, అక్కడ మనం పాతదంతా క్లియర్ చేసినాం. వేస్ట్ అక్కడ వేసేదానికి ఉండదు. ఇప్పుడే తిరుపతి కార్పొరేషన్లో మొత్తం ఈ మున్సిపాలిటీలన్నీ కలిపి అక్కడ ప్రాసెస్ కూడా పెడుతున్నారు.
ఏ ఏరియా మీది?
మన మున్సిపాలిటీ కూడా దాన్ని టైప్ చేసాం. ఈ డ్రై వేస్ట్ అంతా వస్తుంది కదా మిగతా అవన్నీ కూడా మనం సపరేట్ మేనేజ్ చేస్తాం. ఒకటి మీరు ఇప్పుడు జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ అది కూడా స్టిచ్చింగ్ నేర్పిండి బాబాయ్ గారు. మన జూట్ బ్యాగ్స్
క్లాత్ బ్యాగ్స్
స్టిచ్చింగ్ నేర్పిండి మనకి, ఎందుకంటే ప్లాస్టిక్ నిషేధించింది కాబట్టి. వాడిపోయిన క్లాత్, ఈ క్లాత్ ఉంది కదా, అది కూడా ఒకసారి ఒక రోజు నేర్పించండి అందరికీ. అది ఇంకా ఈజీగా పోతుంది కదా మనకి. ఎక్కువ మన
అంటే క్లాత్ బ్యాగ్ పెట్టుకొని
ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఇప్పుడు మనం ప్లాస్టిక్ నిషేధించింది కాబట్టి ఎక్కువగా మన అన్నీ అది 200 పెట్టుబడి అయితే 200 లాస్ ఉంటుంది.
కాస్ట్
అంటే ఎందుకంటే లాభం ఏంటంటే వాళ్ళకు ఉపయోగం ఉండాలి. మన ట్రైనింగ్ దానివల్ల ఉపయోగం ఉంటుంది. అది నార్మల్ బ్యాగ్
కోచింగ్ ఒక 500 నుంచి 1000 రూపాయలు సార్ సంపాదించుకోవచ్చు.
ట్రైనింగ్ చెప్తాడు.
ఈరోజు పంపిస్తాను, రమ్మంటాను.
అది ఒకసారి ట్రైనింగ్ ఇస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఇది కాన్సెప్ట్ ఏమంటే డిమాండ్ తక్కువ.
ఇప్పుడు ఇప్పుడు ఈ బుట్ట ఎన్ని రోజులు ఉపయోగపడుతుంది? అన్నీ అంతేనా?
ఇది కొంచెం
ట్రైనింగ్ మాత్రం 6 డేస్ పట్టింది. ఒక్కో డిజైన్ ఒక్కో అందరికీ అన్ని డిజైన్ నేర్పించారు.
అన్ని
నీకు వచ్చిన ఈ ఐటమ్స్ అవి కూడా అన్ని డిజైన్ నేర్పించారు.
అవి కూడా ఇదైతే ఇంకా చాలా
ఎంత పోతుందమ్మా? ఒకవేళ ఇది పెట్టుబడి ఎంత? 300 పడుతుంది. మనం ఒకరికి 350 పడుతుంది, మిగతాది ఇక 250 మనకు మీకు 600 అమ్ముతారు.
ఖచ్చితంగా
మినిమం 600 మనకు ఒక బుట్టకు తయారు చేసుకుంటే 250 రూపాయలు లాభం వస్తుంది. ఒక బుట్ట 250 అంటే ఎన్ని రోజులు? 2 రోజులు,
4 డేస్
4 డేస్ పడుతుంది. అంటే రోజుకి ఎంత?
ట్రైనింగ్ నేర్చుకునే వాళ్ళైతే. ట్రైనర్గా జాయిన్ అయినారు. నా పేరు వచ్చి భారతి. ఇక్కడ వచ్చి 90 డేస్ కోర్స్ పెట్టినారు సార్, ట్రైనింగ్ అనేసి. దాంట్లో బేసిక్స్ మొత్తం చిన్నపిల్లలు, పెద్దవాళ్ళవి అందరివి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ అన్నీ నేర్పించమని చెప్పినారు. దాంతోపాటు మేము ఎక్స్ట్రా వచ్చి ఇట్లా బుట్టలు అల్లడము, మగ్గం వర్కు, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్కు అలాంటివన్నీ ఎక్స్ట్రా కూడా అన్నీ నేర్పించినాము మేము. ఇది వచ్చి 90 డేస్ వచ్చి 100 డేస్ పెంచారు. 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ ప్లస్ మిషన్ అలాట్ చేస్తామని మాకు చెప్పినారు సార్. ఈ 90 డేస్లో ఆల్మోస్ట్ అందరూ 80% కంప్లీట్ చేసుకున్నారు ట్రైనింగ్. అందరూ చాలా బాగా చక్కగా నేర్చుకున్నారు. ఇంకా 10% రికార్డ్ వర్క్ ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు సార్. గా డివైడ్ చేసినారు. మార్నింగ్ బ్యాచ్ వాళ్ళకి 9 to 1 వరకు టైమింగు, వాళ్ళు వచ్చి 70 మెంబర్స్ ఉన్నారు. ఆఫ్టర్నూన్ బ్యాచ్ వాళ్ళు వచ్చి 1 to 5, వాళ్ళు వచ్చి 68 మెంబర్స్, టోటల్ 138 మెంబర్స్ ఉన్నారు సార్. Okay sir.
నమస్కారం. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్వాక్రా మహిళలు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంట్రెస్టెడ్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ శిక్షణా కార్యక్రమం మనం ఏప్రిల్
April 17.
17వ తేదీ మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మనం మధ్యలో ఇప్పుడు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ యొక్క శిక్షణ ఏ విధంగా ఉంది, వాళ్ళ అటెండెన్స్ ఏ విధంగా ఉంది అనే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రకరకాల డిజైన్లతో వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే యూనిఫామ్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, రెడీమేడ్ డ్రెస్సులు కావచ్చు, అలా మహిళలకు వాళ్ళకు మనకు ఈ బుట్టలన్నీ కూడా వైరు బుట్టలు ఇవన్నీ పూర్వకాలం ఒకప్పుడు చిత్ర మంచి ఆర్టిఫిషియల్గా చేస్తున్నారు, అవన్నీ కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళా చాలామంది ఇప్పుడు గుడికి పోయినప్పుడు ఇటువంటివన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మనకు ఉపయోగపడే విధంగా వీళ్ళన్నీ నేర్పించడం జరుగుతుంది.
వీళ్ళు ప్రతి వస్తువు కూడా నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఉపయోగపడే విధంగా, వాళ్ళకు వ్యాపార పరంగా వృద్ధి చెందే విధంగా శిక్షణ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళందరికీ కూడా డిజైన్స్ కావచ్చు, హుక్స్ పెట్టి డ్రాయింగ్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఆ డ్రాయింగ్ ద్వారా వాళ్ళు నేర్చుకొని వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేయాలనేది ఈ శిక్షణ కార్యక్రమంలో ప్రతి ఐటెంకు ఒక రోజు, 2 రోజులు దాన్ని బట్టి బేసిక్ ఫస్ట్ రోజు ఉన్నటువంటి క్లాసు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలా, ఏ విధంగా కాజాలు కానీ గుండెలు కానీ వేసే కార్యక్రమం చెప్పడం జరిగింది.
బేసిక్స్.
అలాగే వాటికి సంబంధించిన హుక్స్ ఏ విధంగా మనం తయారు చేసుకోవాలా, కాజా హుక్స్కు సంబంధించింది, అలాగే వాటికి సంబంధించిన డిజైను ఏ విధంగా థియరీ కూడా ఉంది. డ్రాయర్స్, నిక్కర్స్ ఇవన్నీ కూడా వాళ్ళకు చిన్నపిల్లలకు ఉపయోగపడేవి ఉంటాయి. జాకెట్ డిజైన్స్ కూడా దాన్ని కూడా ఇక్కడ వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే షిమ్మి అంటే మా ఇది చిన్నపిల్లలకు వేసుకుంటే ఇక్కడ పట్టు పావడ ఏదైనా ఇది మామూలుగా జనరల్గా తీసుకున్నారు.
షిమ్మిలో యూనిఫామ్ పావడా జనరల్.
దీన్ని పట్టు పావడాలు చాలామంది లైక్ చేస్తున్నారు. అది కూడా పెట్టడం, పావడాలు లోపల పెట్టి కోట్స్ కానీ అవన్నీ ఉంటాయి.
ఇది వచ్చి బాబు పెద్దవాళ్ళు పెట్టికోట్స్ లోపల శారీ
దీన్ని పావడాలు అన్నీ కూడా ఉంటాయి. గౌను, చిన్నపిల్లల గౌను కావచ్చు, అంటే స్టెప్ బై స్టెప్ డిజైన్ పెట్టడం వల్ల స్టెప్ గౌన్ అని చెప్పడం జరిగింది.
చిన్నపిల్లలు స్టెప్ స్టెప్
ఇది అంబ్రెల్లా టైప్ ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ అది. స్లీవ్లెస్ టాప్, అంటే హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్ కొంతమంది లైక్ చేస్తారు.
టాప్ చిన్నపిల్లలు. యూనిఫామ్ షర్ట్ డ్రాయర్.
ఈ యూనిఫామ్ అనేది మనకి చిన్నపిల్లలకి ఎక్కువ స్కూల్లో పోయే వాళ్ళకి ఉపయోగపడతాయి. వీలైతే వాళ్ళ యూనిఫామ్ వాళ్ళే కుట్టుకునే విధంగా కొంతమంది ఇంకా వేరే వాళ్ళకి కూడా కుట్టి వాళ్ళ ఉపాధి కల్పించడానికి కూడా ఇది ఉపయోగపడతాయి. ఇది కూడా.
మిడ్డీ.